మధురవరం అనే చిన్న గ్రామంలో సోమయ్య, కామాక్షి అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. సోమయ్య తల్లిదండ్రులు భద్రయ్య, రాజమ్మ కూడా వారితో పాటు కలిసి ఉండేవారు. సోమయ్యకి కామాక్షికి ఉన్న ఏకైక సంతానం గీత. గీత అదే ఊరిలో చదువుకుంటూ ఉండేది. సోమయ్య మాధవరంలో పంచాయతీ గుమాస్తాగా పనిచేస్తూ ఉండేవాడు. సోమయ్య తల్లి రాజమ్మకు కాలు చచ్చుబడిపోవడంతో మంచం మీదే ఉండేది. సోమయ్యకు వచ్చిన జీతం మొత్తం రాజమ్మ వైద్యానికి, ఇంటి అద్దెలకు, కిరాణా సరుకులకు మరియు గీత చదువుకే సరిపోయేది. నెల చివరికి చేతిలో ఒక్క రూపాయి కూడా మిగిలేది కాదు సోమయ్యకి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు రాజమ్మ సోమయ్యతో ఇలా అంటుంది.
అరే సోము, నా ఒంట్లో ఓపిక నా నాటికి తగ్గిపోతుంది. నన్ను ఒక్కసారి arunachalam తీసుకుని వెళ్ళి నాతో ఒక్కసారి గిరి ప్రదక్షిణ చేయించరా.
అమ్మా, ఇప్పుడు నువ్వు కాళ్ళు కదపలేని పరిస్థితిలో ఉన్నావు. ఇప్పుడు నిన్ను arunachalam ఎలా తీసుకుని వెళ్ళాలి? ఒక పక్క నాకు వచ్చే జీతం నెల ఖర్చులకే సరిపోవడం లేదు. ఎలాగైనా సరే ఏదో ఒకటి చేసి నిన్ను త్వరలోనే తీసుకువెళ్తానమ్మా.
నీ కష్టాన్ని నేను అర్థం చేసుకున్నాను. నాకుంది ఒకే ఒక్క కోరిక, ఆ అరుణాచలేశ్వరుని దర్శించి గిరి ప్రదక్షిణ చెయ్యాలని.
అమ్మా, నీ కోరిక త్వరలోనే నేను నెరవేరుస్తాను.
సోమయ్య తన భార్య కామాక్షి దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు.
పాపం అమ్మకి ఉన్న ఏకైక కోరిక అరుణాచలగిరి ప్రదక్షిణ చెయ్యాలని. ఒక పక్క నాకు వచ్చే నెల జీతం ఇంటి ఖర్చులకే సరిపోతుంది. ఏదైనా చేసి అమ్మ కోరిక నెరవేర్చాలి.
అవునండి, అత్తయ్య గారు ఎప్పుడూ అరుణాచల గిరి ప్రదక్షిణ గురించే చెప్తూ ఉంటారు. ఆవిడికి arunachalam వెళ్ళాలన్న కోరిక చాలా బలంగా ఉంది. మీ అమ్మగారి కోరిక ఎలాగైనా మనమే నెరవేర్చాలి.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు సోమయ్య ఇంటి అరుగుపై కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో భార్య కామాక్షి వచ్చి సోమయ్యతో ఇలా అంటుంది.
ఏమండి, ఏమైంది? ఎందుకు బాధపడుతున్నారు?
నేను పనిచేసే చోట అవకతవకలు జరిగాయి. ఆ నేరం నాపై మోపి నా స్థానంలో వారికి తెలిసిన వారిని పెట్టుకుందామని నన్ను ఆ పనిలో నుండి తీసేశారు. ఇప్పుడు ఇంటి ఖర్చులు, గీత చదువు సంగతి ఎలా? ఒక పక్క అమ్మతో అరుణాచలగిరి ప్రదక్షిణ చేయించి అమ్మ కోరిక నెరవేరుస్తాను అన్నాను. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు.
బాధపడకండి. మీకు ఊరిలో మంచి పేరు ఉంది కదండి. కొంచెం డబ్బు అప్పుగా ఇవ్వమనండి. ఆ డబ్బుతో మనం ఏదైనా చిన్న వ్యాపారం చేద్దాం.
సరే, అడిగి చూస్తాను
అని చెప్పి ఊరిలో ఎవరినైనా సహాయం చేయమని అడగడానికి వెళ్తాడు. ముందుగా ఆ ఊరిలో ధనవంతుడైన రాజారావు ఇంటికి వెళ్ళి ఇలా అంటాడు.
రాజారావు గారు, నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను. మీరు కొంచెం డబ్బు సహాయం చేస్తే ఏదో ఒక చిన్న వ్యాపారం పెట్టుకొని త్వరలోనే ఆ డబ్బు మీకు ఇచ్చేస్తాను వడ్డీతో. నువ్వు మంచివాడివని తెలుసు, కానీ పంచాయతీ ఆఫీసులో అవకతవకలు జరిగాయంట కదా. అందులో నీ ప్రమేయం కూడా ఉందంట కదా. నిన్ను ఉద్యోగంలో నుండి కూడా తీసేశారంట కదా. ఈ పరిస్థితిలో నిన్ను నమ్మి నీకు ఏ విధంగా డబ్బు ఇవ్వగలను? అందుకే డబ్బులు ఇవ్వడం కుదరదు.
సోమయ్య మారు మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇలా అనుకుంటాడు.
ఇప్పుడు పడుతున్న బాధలు చాలక నాకు ఉద్యోగం పోయిన సంగతి ఊరిలో అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు నేను ఊరిలో ఎవరిని డబ్బులు అడిగినా ఇలాగే అంటారు. నేను నా గురించి తెలిసిన చిన్ననాటి మిత్రులనే అడగాలి
అని అనుకుని వాళ్ళ మిత్రుల ఇంటికి వెళ్తాడు. ముందుగా అదే ఊరిలో వ్యవసాయం చేస్తున్న సత్యం ఇంటికి వెళ్తాడు.
ఏరా సోమయ్య, ఇలా వచ్చావ్?
నన్ను ఉద్యోగంలో నుండి తీసేసిన విషయం నీకు తెలిసే ఉంటుంది కదా.
అందరూ రోజుకు వందనుకుంటారు. అందరి మాటలు వింటూ నమ్ముతూ కూర్చుంటానా ఏంటి? అయినా నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నువ్వు ఎలాంటి వాడవో నాకు తెలియదా ఏంటి?
పోనీలేరా, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు. నాకు కొంచెం డబ్బు సహాయం కావాలిరా.
అవునా? ఈ సంవత్సరం వర్షాలు ఆలస్యం అవ్వడం వల్ల చేతిలో ఉన్న డబ్బంతా పంటకు పెట్టుబడిగా పెట్టేశాను. నేను నీకు ఇప్పుడు ఇవ్వలేనురా. ఒకటి రెండు నెలలు ఓపిక పట్టు. చేతికి డబ్బు అందగానే నీకు ఇస్తాను.
అమ్మో, రెండు నెలలంటే కష్టంరా. నెలాఖరు వచ్చేస్తుంది. ఇంటి ఖర్చులన్నీ ఉన్నాయి. ఈ వారంలో సర్దుబాటు చేయగలవా?
పోనీ మన సుందరాన్ని అడుగు.
సరే, వాడి దగ్గరకు వెళ్ళి అడుగుతాను.
అని చెప్పి తన మిత్రుడు సుందరాన్ని కలవడానికి వెళ్తాడు.
నీకు తెలిసే ఉంటుంది కదరా నా ఉద్యోగం పోయిందని. నాకు కొంచెం డబ్బు సహాయం చెయ్యరా. నేను తొందరలోనే నీకు డబ్బు తిరిగిచ్చేస్తాను. హా, తెలిసింది. నేను నీకు డబ్బు అయితే సహాయం చెయ్యలేను. మా తాతగారు బ్రతికున్నప్పుడు చిన్న బడ్డీ కొట్టు వ్యాపారం చేసేవారు. ఇప్పుడు ఆ బడ్డీ కొట్టు ఖాళీగానే ఉంది. నువ్వు బడ్డీ కొట్టు వ్యాపారం చేసుకుంటానంటే నువ్వు దాన్ని తీసుకో. సరే, ఆలోచించి నీకు రేపు చెప్తాను
అని చెప్పి ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి భార్య కామాక్షితో జరిగిందంతా చెప్తాడు. ఇదంతా విన్న కామాక్షి సోమయ్యతో ఇలా అంటుంది.
పోనీలేండి, డబ్బు సహాయం చేయకపోయినా బడ్డీ కొట్టు ఇస్తానంటున్నారు కదా. మన దగ్గర ఉన్న కొంచెంపాటి బంగారాన్ని అమ్మేసి మన దగ్గర ఉన్న కొంచెంపాటి బంగారాన్ని అమ్మేసి మొదటి పెట్టుబడిగా పెడదామండి.
అని చెప్పి కామాక్షి సోమయ్యకు బంగారాన్ని ఇస్తుంది. తర్వాత రోజు సోమయ్య కామాక్షి ఇచ్చిన బంగారాన్ని అమ్మి డబ్బు తీసుకుని వస్తాడు. ఆ రోజు రాత్రి కామాక్షి సోమయ్య ఆ బడ్డీ కొట్టును శుభ్రం చేసుకుంటారు. మరుసటి రోజు ఉదయం సోమయ్య పార్వతీ పరమేశ్వర్లకు నమస్కరించి బడ్డీ కొట్టును ప్రారంభిస్తాడు. కొన్ని రోజులకు సోమయ్య బడ్డీ కొట్టు రాబడి పుంజుకుంటుంది. సోమయ్యకు పెట్టుబడి పెట్టిన డబ్బులే కాకుండా లాభాలు రావడం మొదలవుతాయి. ఊరిలోని వారంతా సోమయ్య గురించి ఇలా మాట్లాడుకుంటారు.
సోమయ్యను ఉద్యోగంలో నుండి తీసేసినా ధైర్యం వదలకుండా బడ్డీ కొట్టును పెట్టి మంచి లాభాలు పొందుతున్నాడు.
అవును, సోమయ్య సహాయం కోసం కాళ్ళరిగిపోయేలా తిరిగాడు. కానీ ఎవ్వరూ సోమయ్యకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. కానీ సోమయ్య తన బడ్డీ కొట్టు వ్యాపారంలో ఒడిదుడుకులను తట్టుకుని నిలబడి మంచి లాభాలు పొందుతున్నాడు.
అలా ఊరిలోని వారంతా సోమయ్య గురించి మాట్లాడుకుంటుంది. అటుగా వెళ్తున్న సుందరం విని ఈర్ష్యపడి తనలో తాను ఇలా అనుకుంటాడు.
సోమయ్య బడ్డీ కొట్టుపై బాగానే లాభాలు పొందుతున్నాడు. పైగా ఇదే ఊర్లో ఉంటూ. అయినా నేను ఏమైనా బడ్డీ కొట్టు ఉంచేసుకోవడానికి ఇచ్చానా ఏంటి? ఆ బడ్డీ కొట్టు తిరిగి అడిగి నేను వ్యాపారం చేసుకుని లాభాలు పొందుతాను.
అని అనుకుని సుందరం సోమయ్య దగ్గరకు వెళ్తాడు.
సుందరాన్ని చూసి సోమయ్య ఇలా అంటాడు.
ఏం సుందరం ఇలా వచ్చావు? దుకాణంలో ఏమైనా సరుకులు కావాలా? ఏదేమైనా నీ వల్లే నేను ఈ రోజు ఇలా ఉన్నాను. నీ మేలు ఎన్నటికీ మర్చిపోలేను. చాలా సంతోషం, నువ్వు లాభాలు పొందుతున్నావు. నీకు ఉద్యోగం ఎలా పోయిందో నాకు పట్టణంలో అలాగే జరిగింది. నన్ను ఉద్యోగంలో నుండి తీసేశారు. నేను ఇప్పుడు బాధల్లో ఉన్నాను. నీకు ఉద్యోగం పోయినప్పుడు నేను బడ్డీ కొట్టు ఇచ్చి సహాయం చేశాను. ఇప్పుడు నాకు బడ్డీ కొట్టు కావాలి. నాకు రెండు వారాల్లో ఇవ్వు. ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకు. అయ్యో, ఎందుకు అనుకుంటాను? నేను ఆపదలో ఉన్నప్పుడు నువ్వు నన్ను ఆదుకున్నావు. ఇప్పుడు ఆపదల్లో ఉన్నావని నన్ను ఈ బడ్డీ కొట్టు తిరిగి ఇమ్మంటున్నావు. సరే అయితే నేనిక వెళ్తాను.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇలా అనుకుంటాడు.
బడ్డీ కొట్టు ఇవ్వడేమో అనుకున్నాను. ఇలా అడిగిన వెంటనే ఇచ్చేస్తాడు అనుకోలేదు. నేను కూడా ఊరిలోనే ఉంటూ ఊరిలో ఎవరి చేతైనా బడ్డీ కొట్టు పెట్టించి అద్దె తీసుకుని డబ్బులు సంపాదించుకుంటాను
అని అనుకుని ఇంటికి వెళ్ళిపోతాడు సుందరం. ఆ రోజు రాత్రి సోమయ్య అరుగు మీద దిగాలుగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సోమయ్య భార్య కామాక్షి వచ్చి దిగులుగా కూర్చుని ఉన్న సోమయ్యతో ఇలా అంటుంది.
ఏమండి, ఏమైంది? ఇంత అర్ధరాత్రి వేళ ఒంటరిగా కూర్చుని ఏం ఆలోచిస్తున్నారు? బడ్డీ కొట్టు వ్యాపారం బాగానే సాగుతుంది కదా?
బాగానే సాగుతుంది. కానీ సుందరానికి కూడా నాగతే పట్టింది. తనకి ఉద్యోగం పోయిందంట. తన బడ్డీ కొట్టు తిరిగి ఇవ్వమని పొద్దున్నే వచ్చి అడిగాడు. అడిగిన వెంటనే మనకు కాదనకుండా సహాయం చేశాడు. ఇప్పుడు తను కష్టాల్లో ఉన్నప్పుడు మనం ఇవ్వాలి కదా. పైగా బడ్డీ కొట్టు కూడా తనదే. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? మన దగ్గర arunachalam వెళ్ళడానికి దాచిన డబ్బులు తప్ప ఇంకేమీ లేవు. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు.
బాధపడకండి, ఆ దాచిన డబ్బుతోనే చిన్న హోటల్ పెట్టుకుందాం. ఊరిలో పెట్టుకుంటే అద్దె కట్టాలి, ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి. అందుకే ఊరి చివర పెట్టుకుందాం. నేను కూడా మీకు సహాయం చేస్తాను.
ఏంటి, arunachalam వెళ్ళడానికి దాచిపెట్టిన డబ్బులా?
అవునండి, ఇప్పుడు మనకి వేరొక మార్గం లేదు. అయినా ఆ పరమేశ్వరుడి ఆజ్ఞ లేనిదే మనం arunachalam వెళ్ళలేము. ఎప్పుడు తీసుకువెళ్ళాలో ఆయనకే తెలుసు.
ఇంతకీ సోమయ్య హోటల్ వ్యాపారం ప్రారంభించడానికి ఎలాంటి బాధలు పడ్డాడో, పరమేశ్వరుడు ఎలా ఆదుకున్నాడో, సోమయ్య తన తల్లితో అరుణాచల గిరి ప్రదక్షిణ ఎలా చేయించాడో మరొక భాగంలో చూద్దాం.